Audio Jungle.
Tirupati జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో జరిగిన ఘర్షణ కేసులో బాధితులు దువ్వూరు విజయులు రెడ్డి, దువ్వూరు రాకేష్ రెడ్డిలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డితో పాటు మరో తొమ్మిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని పెళ్లకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. విషయం తెలుసుకున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలు, మహిళలు పెళ్లకూరు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని బైఠాయించి నిరసన తెలియజేశారు. సమాచారం తెలుసుకున్న సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని నిరసన తెలుపుతున్న మహిళలకు సంఘీభావం తెలిపారు. అక్రమంగా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చిన సత్యనారాయణ రెడ్డిని వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో జిల్లా ఎస్పీకి ఈ సమాచారాన్ని తెలియజేయడంతో అడిషనల్ ఎస్పీ జక్కా కులశేఖర్ పెళ్లకూరు పోలీస్ స్టేషన్కు చేరుకొని పరిశీలించి స్థానిక పోలీసులతో పాటు ప్రత్యేక పోలీస్ బలగాలతో పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేలా చర్యలు చేపట్టారు. అనంతరం సత్యనారాయణ రెడ్డితో పాటు మిగిలిన తొమ్మిది మందిని వైద్య పరీక్షల నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి సూళ్లూరుపేట కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు తెలియజేశారు.
మీరు కూడా పోయి వెరిఫై చేయండి. మూడు సంవత్సరాల బిడ్డ, అదే ఆడ సిమ్టమ్స్ ఉన్నాయి ఆ బ్రిడ్జి మీద. ఆ బిడ్డ మీద దారుణంగా టపాసులు కాల్చి బిడ్డ చనిపోయింది. పాప మూడు సంవత్సరాల పాప. ఆ రోజు ఆడుండే కానిస్టేబుల్సే తరుముకున్నారు వాళ్ళని. తిరిగి ఆ కానిస్టేబుల్ సాక్ష్యం చెప్తే సిఐ దబాయించి వాళ్ళ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఉద్దేశపూర్వకంగా త్రీ not seven case వేసి ఎస్పీకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు కేసులు బనాయిస్తూ అధికారం పోయిన వెంటనే రోజుకు ఒక ఓసరవెల్లి రంగుల మాదిర ఒక్క రోజు కాల ఇదే మారి మేము ఐదు సంవత్సరాలు కేసులు కట్టించుంటే ఈ స్టేషన్లో ఎన్ని కేసులు ఉండాలా? త్రీ not seven కేసులు ఎన్ని ఉండాలా? మర్డర్ కేసులు ఎన్ని ఉండాలా? ఈ స్టేషన్లో త్రీ not seven case ఒక్కటి ఉందా? ఐదు సంవత్సరాల్లో ప్రశాంత వాతావరణం జరిపిన ఈ మండలాన్ని కొంతమంది స్వార్థపరులు, కొంతమంది దుష్ట శక్తులు, కొన్ని పోలీసు వ్యవస్థలు, కొన్ని క్షుద్రశక్తులు దీని ప్రభావంతో తప్పుడు కేసు బనాయించి జైలు పోతున్నా. దీనికి గర్విస్తూ జై జగన్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.